Welcome to my channel. Hi friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ బీట్రూట్ తెచ్చి 4 రోజులు అవుతుంది. సరే, అలా 4 రోజులు అవుతుంది, ఈ రోజైనా కట్ చేసి ఫ్రై చేద్దామని కూర్చొని చెక్కు తీస్తున్నాను. 4 రోజులు అయ్యేలేకే కొద్దిగా మెత్తగా అయిపోయింది. అందుకని నిదానంగా తీస్తున్న చెక్కు. ఈ కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చక్కగా రసం పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా తినటానికి కూడా బాగా రుచిగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఏంటంటే కట్ చేసుకొని పంచదార వేసుకొని తింటారు. మా ఇంట్లో తినరు కాబట్టి నేను ఇలా ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, సన్నగా తరుక్కొని అది కొద్దిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేయగానే మనం ఫ్రై చేసామనుకో ఆ చెమ్మగా ఉన్నట్టు ఉంటుంది. అందుకని నేను చక్కగా చిన్నగా కట్ చేసేసి ఒక 2 గంటలు 3 గంటలు అలాగా ఆరబెట్టేస్తాను. ఆరబెట్టిన తర్వాత ఇంకా ఫ్రై చేస్తాను. ఇది బ్లడ్ పడతానికి కూడా చాలా చాలా పనిచేస్తుంది. తింటే కూడా చాలా మంచిది. అందుకని నేను ఫ్రై చేస్తాను. అంటే ఎక్కువ శాతం తేను కానీ అప్పుడప్పుడు తీసుకొస్తాను. ఎందుకంటే ఇది కొద్దిగా తినటానికి అలవాటు లేని వాళ్ళు తినలేరు. అలవాటు ఉంటే మాత్రం బాగా రసం పెట్టేసుకొని టమాటా రసం పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో బయట కూర్చున్నాను, మసాలాలో కూర్చున్నాను. అసలు ఎండ అయితే ఇంకా చెప్పని అవసరం లేదు. మే నెల పోయిన తర్వాత జూన్ నెలలో ఎండలు ఎక్కువైనాయండి. అసలుకి గాలి లేదు, చెట్టు కూడా ఊగట్లేదు, చెమటలు కారిపోతుంది. మాకు వసారలో ఫ్యాన్ లేదు. ఇంట్లో కూర్చుందంటే మనకి చీకటిగా కనబడుతుంది వీడియో తీయాలంటే. అందుకని వసారలో కూర్చున్నాను. కూర్చొని కట్ చేసుకొని ఈ చిన్న వీడియో మీతో పంచుకోవాలని నేను వీడియో తీస్తున్నాను. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి నా వీడియో అనేది. ఫ్రై చేసుకొని రేపు అది కాకుండా డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి రేపు ఉదయాన్నే లేచి మళ్ళీ కట్ చేసుకొని ఆరబెట్టుకొని మళ్ళీ ఫ్రై చేసేలేక లేట్ అయింది కాబట్టి నేను కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. అదిగండి ఒకసారి బయట పంపులు వస్తున్నాయి కదా మాకు, నిన్న వంతు ఈరోజు వేరే వాళ్ళు, అందుకనే కొద్దిగా హడావుడిగా ఉంది. బయట పైపులు అవన్నీ లాక్కొని వంతులు పట్టుకుంటున్నారు. ఎందుకంటే రోజు ఇడిచి రోజు వస్తాయి వంతులు మాకు. అంటే ఎండాకాలం కదా, కొద్దిగా ఇబ్బంది ఇక్కడ వాటర్కి. ఇదిగండి కట్ చేస్తున్నాను. అవి కట్ చేసేటప్పుడు చేతులు కూడా రెడ్గా గోరింటా పెట్టుకున్నట్టు అయిపోతాయి చేతులు. నాకు కత్తిపీట కన్నా చాకు అలవాటు బాగా, దేనికైనా చాకు వాడతాను. నాకు చాకుతోనే కట్ చేస్తాను, నాకు అలవాటు అయిపోయింది. కత్తిపీటతో రాదు అసలు కట్ చేద్దామన్నా కూడా. చాలా చాలా ఇది అంటే ఏదో అంటారు చూడు, అలవాటు అయినప్పుడు మనం దానికి ఇది అవుతూ ఉంటాము. కత్తిపీటతో మాత్రం రాదు. అయినా మా ఇంట్లో కత్తిపీట కూడా లేదు, నేను వాడను కాబట్టి చాకుతోనే అలవాటు. అందుకని కోసి పెట్టేసుకున్నాను. రేపు పొద్దున మళ్ళీ పరుగు పరుగు అని డ్యూటీకి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. మధ్య తరగతి వాళ్ళు అదే అంటారు, సామెత అంటారు చూసారా, ఉంటే ఉండోడు ఇంట్లో అయినా పెట్టాలి, లేకపోతే అసలు లేనోళ్ళు ఇంట్లో అయినా పుట్టాలి. మధ్య తరగతి ఆశ పట్టకూడదు. ఒక 4 రోజులు రెస్ట్ తీసుకుందామన్నా కూడా అమ్మో డ్వాక్రా కట్టాలి, అవి కట్టాలి, ఇవి కట్టాలని అయ్యే మైండ్లో ఉండిపోతాయి. ఉరుగులు పరుగులు, వంట చేసుకుంటూ ఉరుకుతూ వెళ్ళిపోతాం. మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ పని చేసుకుని ఇదే సరిపోతుంది. తప్పదు, మనం చేసుకోవాలి. పనికి వెళ్ళిపోతే మధ్యతరగతి వాళ్ళకి పూట గడుస్తమే చాలా కష్టమైద్ది. అందుకని రేపొద్దునకెళ్ళి ఆరిపోయి చక్కగా ఫ్రై చక్కగా మనం వేయించేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అవుతాయి కాబట్టి నేను అందుకని కట్ చేసేసుకొని కొద్దిగా ఆరబెట్టేస్తాను. ఎందుకంటే ఆ ప్లేట్లో అలా ఉంచేస్తాను, ఆరిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా చేతులు చూసారా ఎంత గోరింటా పెట్టుకున్నట్టుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది వృధా అవ్వకుండా నా వీడియో ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యిద్ది. Thank you, thank you so much అండి. ఇదిగో చూడండి, కట్ చేశాను. ఇంక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవి కట్ చేసుకుంటే అయిపోయింది. ఫ్రైకి రెడీ చేసేసాను బీట్రూట్. Thank you. ఇది మీరు నచ్చిద్దని నేను మనస్ఫూర్తిగా నచ్చితే మాత్రం చిన్న ఒక లైక్ ఇవ్వండి. Thank you, thank you so much.